నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ఈ మధ్య కాలంలో ట్రెండ్ అనేది ఎలా చేంజ్ అవుతుంది అని అంటే రిలేషన్షిప్స్ విషయంలో సీరియస్నెస్ అనేది అస్సలు ఉండట్లేదు. ఒక కేసు నా దగ్గరికి రావడం జరిగింది. అదేంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి పైన కేసు పెట్టాలని చెప్పేసి వచ్చింది. నన్ను ఇన్ని రోజుల పాటు అంటే ఇన్ని సంవత్సరాల పాటు మేమిద్దరం కలిసే ఉంటున్నాము, మేము చాలా హ్యాపీగా ఉన్నాము, సడన్గా ఇప్పుడు అతను నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నాడు, నన్ను యూజ్ చేసుకొని మోసం చేశాడు, నేను ఎలాగైనా సరే ఆ వ్యక్తి మీద కేసు ఫైల్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది అన్నట్టు. చెప్పిన వెంటనే నేనేమన్నానంటే, సరే అమ్మా, ఇన్ని రోజుల వరకు ఉన్న పర్సన్ మరి నీకేం రీజన్ చెప్పాడు అంటే, మనం అనుకున్నదే కదా, మనం ముందుగానే అనుకున్నాం కదా, దానికోసమని నేను వెళ్ళిపోతున్నాను, నాకు ఇలాంటి రెస్పాన్సిబిలిటీస్ వద్దు అని చెప్పేసి నేను ముందుగానే చెప్పాను కదా అని చెప్పేసి ఆ ఒక్క కారణం చెప్పేసి వెళ్ళిపోతున్నాడు మేడం. అతని వల్ల నేను టూ టైమ్స్ కూడా ప్రెగ్నెన్సీ వచ్చింది, నేను దాన్ని తన కోసం నేను తీయడం కూడా జరిగిపోయింది అని చెప్పేసి తనకున్న వర్షన్ అంతా కూడా చెప్పింది. చెప్పిన తర్వాత నేను ఒక్కసారి మాట్లాడి చూస్తాను అని చెప్పేసి, అంటే పిల్లలు మేజర్స్ ఇద్దరు కూడా మేజర్స్ కాబట్టి వారికి నచ్చిన వారితోటి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకునే ఛాన్సెస్ వాళ్ళకు ఉన్నాయి కనుక నేను ఒకసారి మాట్లాడతాను, మాట్లాడితే మాట్లాడతారంటే మాట్లాడతారు మేడం అంటే నువ్వు ఫోన్ చేసినా మాట్లాడతారా అంటే నేను ఫోన్ చేసినా మాట్లాడతారు, బ్లాక్ లిస్ట్లో పెట్టడం కానివ్వండి ఇలాంటివన్నీ ఏమీ జరగలేదు. మళ్ళీ నేను కలుస్తాను అంటే ఖచ్చితంగా కలుస్తాడు, కానీ పెళ్ళి ఇలాంటివి నాతో కలిసి ఉండడము ట్రావెల్ చేయడము ఇలాంటివి మాత్రం ఏమీ వద్దు అని చెప్పేసి అంటున్నాడు అని చెప్పేసి చెప్పింది. సరే ఒకసారి పిలుద్దామని చెప్పేసి నేను నా యొక్క ఛాంబర్కి పిలవడం జరిగింది. వచ్చారు. వచ్చిన తర్వాత ఆ అబ్బాయి చెప్పిన వర్షన్ ఏంటంటే, మేడం మీకు తెలియదు, మేము క్వాంటమ్ డేటింగ్లో ఉన్నాము అన్నాడు. ఆ క్వాంటమ్ డేటింగ్ అనేది నాకు అసలు అర్థం కాలేదు. క్వాంటమ్ డేటింగ్ అంటే ఏంటి అని అంటే, మేడం ఏం లేదు, మేము అప్పుడు ఎప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఉన్నదో ఆ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒకరిని ఒకరం ఎంతవరకు అర్థం చేసుకున్నామో, ఒకరము ఒకరితో ఎంతవరకు ఎంజాయ్ చేశామో అనేది మాత్రమే ఇంపార్టెంట్ తప్పించి మళ్ళీ ఫ్యూచర్లో మేమిద్దరం కలిసి ఉండాలి, మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఆ బంధం కలిసి ఉంటుందా ఉండదా అనేది మాత్రమే ఈ యొక్క ఏదైతే క్వాంటమ్కి సంబంధించిన క్వాంటమ్ రిలేషన్షిప్కి సంబంధించింది అని చెప్పేసి చెప్పారు. అదేంటి మీరిద్దరు ముందే మాట్లాడుకున్నారా ఈ విషయం అని చెప్పేసి అంటే, మేము అది చూసిన తర్వాతనే అట్రాక్ట్ అయిపోయి ఒకరి మీద ఒకరికి ఎలాంటి ఫీలింగ్స్ లేకుండానే మేమిద్దరం రిలేషన్షిప్లోకి వెళ్ళడం జరిగింది అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్పారు. నేను ఈ అమ్మాయిని మళ్ళీ అడిగాను, ఏమైందమ్మా నిజమేనా అని చెప్పేసి అంటే, అవును మేడం అంటే, మేడం ఇంకొకటి ఏంటంటే నాకు చాలా క్లియర్గా నా దగ్గర అన్నీ ఉన్నాయి అని చెప్పేసి ఆ పిల్లోడు ఏం చేశాడు, వాట్సాప్ చాట్స్ ప్లస్ తర్వాత కాల్ రికార్డింగ్స్ అన్నీ కూడా వినిపించడం జరిగింది. ప్రతి దాంట్లో ఈ అబ్బాయి చెప్తూ వచ్చింది ఏంటంటే, మనం ఈ రిలేషన్షిప్లో ఉన్నాం కదా, క్వాంటమ్ రిలేషన్షిప్ అంటే ఇలాగే ఉంటుంది, మనం ఇద్దరము ఈ టైంలోనే హ్యాపీగా ఉండాలి, తర్వాత నువ్వు నాకు కాల్ చేయడం కానీ నేను నీకు కాల్ చేయడం కానీ మరిద్దరం మళ్ళీ కలిసి లైఫ్ లీడ్ చేయాలని కానీ పెళ్లి చేసుకోవాలని కానీ ఉద్దేశం అయితే ఉండకూడదు అంటే నాకు గుర్తుందిలే అని చెప్పేసి ఈ అమ్మాయి చెప్పడం, ఇవన్నీ ఆడియోస్ అన్నీ చాలా క్లియర్గా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఆ అబ్బాయి పైన కేసు ఫైల్ చేయడానికి ఏముంటుంది, చీటింగ్ చేశాడని పెట్టలేం, తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఆ మోసం చేశాడు అని పెట్టలేం. ఇకపోతే ఆ అబ్బాయి ఇలా ఆ అమ్మాయిని వాడుకొని వదిలేశాడు అని పెట్టలేం. పోనీ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారా అని కూడా పెట్టలేం. ఎందుకంటే వాళ్ళు ఒక అండర్స్టాండింగ్ తోటి ఒక క్వాంటమ్ రిలేషన్షిప్లో ఉండడం జరిగింది, ఆ డేటింగ్లో ఉండడం జరిగింది. కాబట్టి అది ప్రస్తుతం ప్రజెంట్. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచో అరువు తీసుకొని చేస్తున్నవే, అంటే వారి యొక్క సరదాలను తీర్చుకోవడం కోసం అలాంటి పేర్లు పెట్టేసుకొని రన్ చేస్తున్నారే. కాబట్టి దీని ప్రకారంగా వచ్చేసి ఆ అమ్మాయి ఏమంటది, లీగల్గా మీరు ఏం చేయలేరా, మరి అలాంటప్పుడు చట్టాలు ఎందుకు అని అంటే, మీరు చేసేదంతా చేసి తప్పులు ఆ తప్పులన్నీ అయిపోయిన తర్వాత వచ్చి కేసులు ఫైల్ చేయండి అంటే ఎలాంటి ఆధారాలు ఉండవు. మీరు ఒప్పందంతో చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు. ఇలాంటి సమయాలలో ఇలాంటి వాటికి వర్తించదు. ఎప్పుడు వర్తిస్తుంది, ఎప్పుడు కేసు ఫైల్ చేయొచ్చు అంటే, ఆ అబ్బాయి మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా మీ యొక్క ఎమోషన్స్తో, ఫీలింగ్స్తో కనుక ఆడుకొని, అంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ప్రామిసులు చేస్తూ, తర్వాత నెక్స్ట్ నేను ఖచ్చితంగా మా ఇంట్లో నేను మన విషయం చెప్తాను, నేను మా ఇంట్లో కూడా నేను మాట్లాడుతున్నాను, నువ్వు కూడా మా ఇంట్లో చెప్పు అని చెప్పేసి కనుక చెప్పి ముందుకొచ్చేసి నిన్ను అన్ని ఇయర్స్ పాటు ఎంగేజ్ చేసి అతనితో ఉంచేసుకొని ఎవ ఎలాంటి మ్యాచెస్ వచ్చినా లేకపోతే ఏం వచ్చినా సరే చేసుకొని ఇవ్వకుండా నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఒక హోప్ని ఇస్తే కనుక మోసం చేసినట్లయితే అప్పుడు మనం కేసు ఫైల్ చేయడానికి ఉంటుంది. అంతేకాని మీ ఇష్టానుసారంగా మీకు నచ్చినట్టు ఏదో డేటింగ్ యాప్ డేటింగ్లలో ఉంటున్నామని చెప్పేసి కొత్త కొత్త పేర్లు నేనైతే ఇప్పటివరకు వినలేదు. ఆ క్వాంటమ్ ఆ క్వాంటమ్ డేటింగ్ గురించి నేను ఫస్ట్ టైం ఆ పిల్లోడు చెప్తే విన్నాను. అలాంటి యాప్ అలాంటిది కూడా ఉంది. అంటే ప్రజెంట్ వాళ్ళు ఉన్నదే ఇంపార్టెంట్ అంట. తర్వాత నెక్స్ట్ ఈ ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోయి ఆ పాప కానివ్వండి, ఈ బాబు కానివ్వండి, ఏ ఇంకా వాళ్ళు ఏమైనా చేసుకుంటున్నారంటే ఇంకా అది సంబంధం లేదంట, క్వశ్చన్ చేయొద్దంట. ఇదేం రిలేషన్షిప్ నాకు అసలు అర్థం కాలేదు. కాబట్టి ఇలాంటివి ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూత్ ట్రెండింగ్లో ఉందని చెప్పేసి పాటిస్తున్నారు. దానివల్ల ఒకరు సీరియస్ అవుతున్నారు, ఒకరు మాత్రం చాలా మానసికంగా ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ వారు ఎలాంటి కేసులు ఫైల్ చేయాలి, ఏం చేయాలో తెలియక ఒంటరి జీవితానికి అలవాటు పడిపోతున్నారు. కాబట్టి నేను దయచేసేది ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, కొత్త కొత్త డేటింగ్ వాటి యాప్స్ గురించి మీరు విని వాటి వాటికి అట్రాక్టివ్ అయిపోయి మీ యొక్క లైఫ్ను స్పాయిల్ చేసుకొని కెరియర్ని లాస్ చేసుకోవద్దని చెప్పేసి నేను చాలా వరకు ఇందులో హెచ్చరించడం జరుగుతుంది. అంటే కేసులు ఉండొచ్చు, ఏదో ఒక దాంట్లో పెట్టొచ్చులే, కాకపోతే ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఇలాంటి ఫేక్ జరుగుతున్నాయి అని చెప్పేసి అబ్బాయి చాలా క్లియర్గా అన్ని ఎవిడెన్సెస్ పెట్టుకున్నాడు. ఇప్పుడు మనము అన్ని ఎవిడెన్సెస్ ఉన్నప్పుడు ఈ అమ్మాయి దగ్గర ఏమీ లేవు, జస్ట్ అప్పటి మందం ఉన్నవే అంతే తప్పించి ఆ అమ్మాయి ఇతని మీద చాలా హోప్ పెట్టుకుంది. కానీ వాడు చాలా క్లియర్గా, చాలా క్లారిటీగా, చాలా పక్కడ్బందీగా రేపు ఏదైనా కేసు ఫైల్ అవుతే నేను ఎలా తప్పించుకోవాలి అన్న ఇంటెన్షన్తో ఉన్నాడు. కాబట్టి ఆ అబ్బాయి చాలా క్లారిటీగా మెయింటైన్ చేసింది రిలేషన్ని. ఈ అమ్మాయి ఏం చేసింది, ఏదో స్టార్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా మేమిద్దరం కలిసిన తర్వాత అతను నన్ను పెళ్లి చేసుకుంటాడు లే అన్న ఒక్క డౌట్ తోటి ట్రావెల్ అవుతూ వచ్చిందే తప్పించి ఆవిడకు ఎలాంటి ఆధారాలు లేవు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఈవెన్ ఫొటోస్ వీళ్ళిద్దరు కలిసి దిగిన ఫోటో ఒక్కటి కూడా లేదు. ఇంకా ఏమని పెడతాం మనం, ఏమీ లేకుండా ఈ అమ్మాయిని తీసుకెళ్ళి నీ కేసు ఫైల్ చేస్తాను అంటే ఆ కేసు నిలబడదు కోర్టులో.
మీరు ఎప్పుడైతే ఈ అబ్బాయి పెట్టుకున్నట్టు ఆధారాలు ప్రతిదీ పెట్టుకొని వాళ్ళు ఫేక్ ప్రామిసులు చేసినా, ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పేసి మీ ఎమోషన్స్తో ఆడుకున్నా, లేదు అంటే ఫ్యామిలీ మెంబర్స్ని ఎంగేజ్ చేసేసి వచ్చిన సంబంధాలన్నీ చెడగొట్టినా, ఇలాంటి విషయాలలో మాత్రం కేసులు ఫైల్ చేసి వారిని జైలుకు పంపించడానికి అన్ని ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మేజర్స్ అయిపోయారు, ఎవరి లైఫ్ వారిది ఉంటుంది. అంతే తప్పించి బలవంతంగా మాత్రం మనము ఖచ్చితంగా చెయ్యాలి అనడానికి లేదు. ఎందుకంటే అతని దగ్గర అన్ని ఆధారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ కేసు నిలబడదు అని చెప్పేసి నేనైతే పంపించడం జరిగింది. మళ్ళీ తన ప్రయత్నాలు తను ఏదో చేసుకుంటుంది, కానీ ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి యూత్కు చెప్పేది ఏంటంటే యంగ్స్టర్స్ అందరూ కూడా అలర్ట్గా ఉండండి, ఎమోషన్స్తోని వేస్ట్ చేసుకోవద్దు, టైంని వృధా చేసుకోవద్దు. ఫీలింగ్స్ తోటి మీరు ఏదో టైంపాస్గా వెళ్తూ ఉంటే అది కొన్ని కొన్ని సందర్భాలలో సీరియస్ అయిపోయి సూసైడ్స్ దాకా కూడా దారితీసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలర్ట్గా ఉండండి. ఇలాంటి ఏదో డేటింగ్స్ కొత్త కొత్తవన్నీ కూడా వాటి పేర్లను పెట్టేసుకొని ఏదైనా సరే వెళ్ళేదంతా కూడా బెడ్ దగ్గరికి, అది అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు ఒక్కొక్కరిని వదిలేయడం జరుగుతుంది. వచ్చి కేసులు పెడతానంటే కుదరట్లేదు. కాబట్టి అలర్ట్గా ఉండండి, బీ కేర్ఫుల్. ఈ మధ్య ఒక ట్రెండ్ ఏంటంటే సూసైడ్ సెల్ఫీ వీడియో తీసేసుకొని చాలామంది నా చావుకు వీళ్ళే కారణం, ఎలాగైనా సరే వాళ్ళని పనిష్మెంట్ చేయండి అని చెప్పేసి చెప్పి మరణించడం జరుగుతూ ఉంది కదా. దాన్ని కోర్టు ఎవిడెన్స్గా స్వీకరిస్తుందా స్వీకరించదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అంటే ఇలా పెడితే ఖచ్చితంగా అది వాళ్ళు కోపంలో చెప్పొచ్చు, లేకపోతే ఇంకోలా చెప్పొచ్చు అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు కదా. రీసెంట్గా ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో కూడా ఒక అతను సూసైడ్ చేసేసుకొని మా అమ్మ నాన్ననే నా చావుకు కారణం, నా భార్యకు నేను క్షమించమని అడుగుతున్నాను అని చెప్పేసి అతను ఒక సెల్ఫీ వీడియో తీసుకొని నా చితికి నా ఫ్రెండే నిప్పు అంటించాలి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది కదా. మనము ఈ కేసును ఒకసారి పరిగణలోకి తీసేసుకొని ఇలాంటి దాంట్లలో ఎలాంటి ఈ ఎవిడెన్స్ను తీసుకోవడం జరుగుతుంది అనేది మనం మాట్లాడుకున్నట్లయితే బేసిక్గా దీన్ని కొంతమంది మరణ వాంగ్మూలం అంటారు. అంటే లాస్ట్ ఇక చనిపోయే ముందు వారు ఒక ఇన్ఫర్మేషన్ అనేది నా చావుకు కారణం వీళ్ళే అని చెప్పడం చెప్పే ప్రయత్నం అన్నట్టు. అయితే దీన్ని ఎవిడెన్స్గా తీసుకుంటారంటే చాలా మేజర్ ఎవిడెన్స్గా దీన్ని తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఎవరెవరి సమక్షంలో అంటే ఇప్పుడు మెజిస్ట్రేట్ కొన్ని కొన్ని సందర్భాలలో మనం చూస్తూ ఉంటాం, చాలా సివియర్ కేసులు ఉంటాయి, దాంట్లో తను చావు బ్రతుకుల మధ్యలో ఉంటారు. ఎలాగైనా సరే స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి, ఇది చెప్పడానికి అనుకూలంగా ఉంది, ఇంకా కాసేపట్లో మరణిస్తాడు, ఏదో చెప్పాలనుకుంటున్నాడు అన్నప్పుడు మెజిస్ట్రేట్ని డైరెక్ట్ ఆ పేషెంట్ దగ్గరకో లేదంటే ఆ వ్యక్తి దగ్గరకో తీసుకొచ్చేసి స్టేట్మెంట్ తీసుకుంటారు. అదొకటి. పోలీసుల సమక్షంలో కూడా పోలీసులు వచ్చిన తర్వాత ఒక స్టేట్మెంట్ ఇస్తారు, కాసేపటి తర్వాత వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. అలాంటి సమయంలో తర్వాత డాక్టర్స్ ముందు కూడా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తారన్నట్టు, నేను ఇలా అవ్వడానికి కారణం ఇతనే, లేదంటే ఈవిడే, లేదంటే ఇలా నేను మానసికంగా ఇబ్బంది పడ్డాను, నేను ఇలా పాయిజన్ తీసుకోవడానికి ప్రేరేపించింది వీళ్ళే అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది ఆ స్టేట్మెంట్ను కూడా పో మీన్ డాక్టర్స్ నుంచి వెళ్ళి పోలీసులు తీసేసుకొని పోలీసులు మళ్ళీ మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళడం జరుగుతుంది, అది కూడా చెల్లుతుంది. ఇక కొన్ని కొన్ని సందర్భంలో వీళ్ళెవ్వరూ ఉండరు, కేవలం ఆ పర్సన్ ప్లస్ తర్వాత ఆ పర్సన్కి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉన్నప్పుడు అతను ఏం చేస్తారంటే అతను చెప్పేటప్పుడు దాన్ని రికార్డ్ చేయాలి కంపల్సరీగా. రికార్డ్ చేసి ఆ ఆ టైంలో కూడా నన్ను ఎవరు భయపెట్టలేదు, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టట్లేదు, నేను నేను పడ్డ బాధని అదేవిధంగా నన్ను ఎవరైతే హింసించారో వారిని ఖచ్చితంగా పనిష్మెంట్ చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నాను కాబట్టి నేను బ్రతికుంటానో బ్రతికుండనో, నేను ఆవేశంలో ఈ నిర్ణయం తీసేసుకున్నాను కాబట్టి నేను ఒకవేళ చనిపోతే వీరే నా చావుకి కారణం అని చెప్పేసి చెప్తున్నట్టుగా వాళ్ళు చెప్పినప్పుడు దాన్ని రికార్డ్ చేయాలి ఖచ్చితంగా. చేసిన తర్వాత అక్కడ ఎవరెవరు ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆ వీడియోలో వచ్చేలాగా కూడా తీసేసి పోలీసులకు దాన్ని ఇచ్చేసేయాలి. ఇచ్చిన తర్వాత వారు అక్కడ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి అడగడం కానివ్వండి, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇది మనం చూసేసుకుంటే ఏదైతే కొత్త చట్టము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ అయిన బిఎన్ఎస్ దాంట్లో చూసుకుంటే one section one nought eight కింద రావడం జరుగుతుంది. దీంట్లో పనిష్మెంట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. అప్పుడు మెజిస్ట్రేట్ దగ్గర అంటే ఏదైతే ఈ ఎవిడెన్స్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు ఏం చేస్తారంటే ఆ వ్యక్తి యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది చూస్తారు. ఇక దాంతోపాటు ఆ వ్యక్తి ఎన్ని రోజుల పాటు నుంచి ఇబ్బందులు పడుతున్నారు అనేది కూడా ఎంక్వైరీ చేస్తారు. దాంతోపాటు ఈ వ్యక్తి ఈ యొక్క ఎప్పుడైనా సరే దేన్ని ఎందుకు మేజర్గా తీసుకుంటారు అంటే ఒక వ్యక్తి చనిపోయేటప్పుడు నిజాలే మాట్లాడతారు అనేది కోర్టు చాలా వరకు ఎక్కువగా నమ్ముతుంది కాబట్టి ఆ నేపథ్యంలోనే దీన్ని ఎవిడెన్స్గా కలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇకపోతే కొన్ని సందర్భాలలో ఏమన్నా వారి మీద కోపంతో చెప్పుంటారు కదా అంటే అప్పుడు కూడా పోలీసుల ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో దర్యాప్తు జరుగుతుంది. ఎలా అంటే ఏదో స్టేట్మెంట్ ఇచ్చేసి మనిషి చనిపోయారు వీళ్ళే కారణం అన్నారు అంటే అలా కుదరదు. ఆ స్టేట్మెంట్ని వాళ్ళు పెట్టేసుకొని దాన్ని ప్రైమ దానిని మేజర్గా ఒక ఎవిడెన్స్గా పక్కన పెట్టేసి ఇప్పుడు ఎంక్వైరీ చేస్తారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర్లో అని చెప్పేసి ఆ వ్యక్తి ఏం చేశాడు, నా అమ్మా నాన్న వల్లనే చనిపోయారు అంటే ఇప్పుడు ఆ అమ్మా నాన్న వల్ల ఎందుకు చనిపోయాడు, ఏమన్నా మానసికంగా ఇబ్బంది పెట్టారా, అంటే ఆస్తి విషయంలో ఏమన్నా తగాదాలు అయ్యాయా, లేదంటే వారు ఏమన్నా మా అనరాని మాట ఏమైనా అన్నారా, లేదు అనుకుంటే భార్యతో కలిసి ఉంటున్నారు కాబట్టి భార్య భార్యకు ప్లస్ తర్వాత వారికి ఏమైనా గొడవ జరిగిన నేపథ్యంలో ఇతను దాన్ని తట్టుకోలేక చనిపోయారా, లేదు అంటే వారిని వెళ్ళిపోమన్నా కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా వీరితోటే కలిసి ఉంటున్నారా, ఈ ఏంటిది అసలు పూర్తిగా కూడా చుట్టుపక్కల వాళ్ళను కూడా అడుగుతారు. నిజంగానే ఈ వ్యక్తి వాళ్ళ తల్లిదండ్రుల వల్ల ఇబ్బంది పడ్డాడా, అతను అంత మానసికంగా ఇబ్బందికి గురైపోయి సూసైడ్ చేసుకునే అంత స్థాయికి వెళ్ళే అంతగా వీళ్ళు ప్రేరేపించారా అనే దాన్ని కూడా పూర్తి మొత్తం ఎంక్వైరీ చేస్తారు. బంధువులలో కూడా అడగడం జరుగుతుంది, ఇతను చిన్నప్పటి నుంచి వెళ్ళి వీళ్ళ అమ్మ నాన్న ఎలా చూసుకోవడం జరిగింది, పెళ్లి సమయంలో ఏం జరిగింది, పెళ్లి చేసిన తర్వాత ఎన్ని రోజులు అవుతుంది, ఆ తర్వాత వీళ్ళిద్దరు ఎలా ఉన్నారు, అదేవిధంగా ఈ అబ్బాయి కుటుంబంతో ఎలా ఉంటున్నాడు, ఫ్రెండ్స్తో ఎలా ఉంటున్నాడు అనేది పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఇప్పుడు ఇతను చేసిన ఏదైతే సెల్ఫీ సూసైడ్ వీడియో ఉందో దాన్ని కన్సిడర్ చేస్తూ కోర్టులో మెజిస్ట్రేట్ ముందు దాన్ని సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. లేదు అంటే వీరు ఎంక్వైరీ చేస్తున్న సమయంలో ఇక్కడ కనుక ఏదైనా వచ్చింది అంటే ఆ దాన్ని అక్కడ పెట్టేసి తర్వాత నెక్స్ట్ దీన్ని కూడా వారు పోలీసులకు ఏదైతే అడ్వకేట్ ఇతని తరపు నుంచి ఉంటారో వారికి ఇవ్వడము, వారు దాన్ని ఆర్గ్యుమెంట్స్లో వినిపించడం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇవి చాలా వరకు ఈ మధ్య కాలంలో నేను చనిపోతున్నానని పురుగుల మందు తాగడం కానివ్వండి, లేదంటే కట్ చేసుకోవడం కానివ్వండి, లేదంటే నన్ను అమ్మాయి మోసం చేసిందని చెప్పడం కానివ్వండి, ఇలాంటి వారి వివరాలను బయట పెట్టి చనిపోతున్న సమయంలో అవి ఖచ్చితంగా కోర్టు స్వీకరిస్తుంది ఎవిడెన్సెస్గా. తర్వాత డిజిటల్ మీడియాలో వచ్చిన వాటిని అయితే చాలా న్యూస్ పేపర్లో కానివ్వండి, ఇలా సెల్ఫీ వీడియోస్ తీసేసుకొని సోషల్ ప్లాట్ఫామ్స్ మీద పెట్టినవి కానివ్వండి, ఇంకా దానికి ఎక్కువగా తీవ్రత ఉండే అవకాశం ఉంటుంది. అంటే దాన్ని ఎక్కువగా కన్సిడర్ చేస్తుంది. చేసిన తర్వాత ఇంత స్థాయిలో వీరి యొక్క పేరుని డ్యామేజ్ చేస్తున్నారా లేకపోతే ఇంకేం చేస్తున్నారు అనే కోణంలో ఎక్కువగా దర్యాప్తులు అనేవి కొనసాగుతాయి. ఇక అతనికి మెన్ అతని యొక్క పరిస్థితి, మానసిక పరిస్థితి ఏ విధంగా అంటే డాక్టర్స్ సమక్షంలో ఖచ్చితంగా ఇతని యొక్క పర్యవేక్షణ ఏ విధంగా ఉండేది అనేది కూడా చూస్తారు. ఒకవేళ హాస్పిటల్లో అయితేనేమో అలా, లేదు బయట అయితేనేమో మీన్ ఎప్పుడైతే డిఎన్ఏ టెస్టులు చేస్తారో అప్పుడు వారికి తెలిసిపోతుంది మనలో మన బ్రెయిన్లో ఏం జరిగింది అనేది. ఆ డాక్టర్స్ ఎవరైతే సర్జరీ చేస్తుంటారో వారికి చాలా వరకు ఒక క్లారిటీ ఉంటుంది. డిఎన్ఏ టెస్ట్లో మాత్రం చాలా పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది అన్నట్టు. ఆ డాక్టర్స్ రిపోర్ట్స్ కూడా చాలా వరకు వాళ్ళు క్యాలిక్యులేషన్ చేయడం జరుగుతుంది. ఇవన్నింటి నేపథ్యంలోనే అప్పుడు పనిష్మెంటు ఉంటుందా ఉండదా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. వారు మరణ వాంగ్మూలం ఇచ్చిన అది మేజర్ ఎవిడెన్స్ అయినప్పటికీ కూడా అన్ని రకాలుగా ఆలోచించిన తర్వాతనే దాన్ని స్వీకరించడం జరుగుతుంది. అంతే తప్పించి చాలామంది ఏమంటారు, ఊరికే చెప్పి చనిపోతే ఏమవుతుంది, వాళ్ళు ఇరుక్కున్నారు, వాళ్ళు ఇలా ఇబ్బందులు పడతారు, అయ్యో అతన్ని చంపినా కూడా వాళ్ళు ఆ పేరు చెప్పినా కూడా అసలు ఏమి ఏమీ చేయలేకపోయారు అని చెప్పేసి చాలా వరకు బయట మనం వింటూ ఉంటాం. కానీ అది ఆర్గ్యుమెంట్స్ బ్యాక్ ఎండ్లో జరుగుతూనే ఉంటాయి. అంటే వాళ్ళు కోర్టుకు వెళ్తుంటారు, అటెండ్ అవుతుంటారు, వీళ్ళ వాదనలు వింటూ ఉంటారు, వాళ్ళ తరపు నుంచి ఆర్గ్యుమెంట్స్ నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ జరుగుతున్న సమయంలో ఒక వ్యక్తిని నిజంగానే ఆ పర్సన్ చేశాడా లేదా అనేది తెలియకుండా ఒక నేరస్తుడు అని చెప్పేసి ముద్రేశారనుకో, సొసైటీలో అతన్ని నిజంగా తెలియకుండానే బహిష్కరించినట్టే. ఎవరు తనతో మాట్లాడరు, సరిగ్గా చూసే విధానం బాగోదు, వారిని కలుపుకునే విధానం బాగోదు. అంటే మొత్తం కూడా అతని లైఫ్ ముందున్న లైఫ్ కంటే కూడా ఇప్పుడు మొత్తం కూడా టోటల్గా డిఫరెంట్ అయిపోయి సొసైటీ నుంచి వెళ్ళి ఒక మీన్ పనికి రాని వ్యక్తిగా పక్కన పెట్టినట్టుగా వారు దాన్ని భావిస్తూ ఉంటారు అన్నట్టు. చూసే విధానం కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే కొన్ని ఏ సంవత్సరాల పాటు వాళ్ళు అక్కడ ఉండి, అంటే పిల్లలు పుట్టినప్పటి నుంచి పిల్లలకు పెళ్ళిళ్ళు అయిపోయి మనవలు మనవరాళ్ళు వచ్చేంత వరకు అక్కడ ప్లేస్లో ఉన్న పర్సన్స్ ఒకేసారి కొడుకును చంపేశారు అనే వార్తను తీసుకోలేరు వాళ్ళు. దాన్ని తీసుకోకుండా వారు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో హార్ట్ స్ట్రోక్తో చనిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం. అరే కొడుకు నేను ఎందుకు ఇబ్బంది పెట్టాను, అరే నేను ఎందుకు ఇట్లా చేస్తాను, నా కొడుకు బాగు కోసమే కదా నేను చెప్పాను. ఈ మధ్యకాలంలో పిల్లల్ని మందలిస్తేనే, అంటే అలర్ట్ అవ్వండి ఇలా ఉంది అని చెప్పేసి మనం హెచ్చరిస్తేనే చనిపోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ ఇప్పుడు ఈ కేసులో చాలా ప్రధానంగా మారే అవకాశాలు ఉంటాయి. బేసిక్గానైతే B N S section one nought eight మాత్రం ఇందులో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతుంది. దాని ప్రకారంగా వాళ్ళు నిజంగానే చేశారు, ఇలా జరిగింది, ప్రేరేపించారు, అతని వల్ల వాళ్ళ వల్లనే చనిపోయాడని కనుక నిర్ధారణ అయ్యింది అని అంటే వారికి జీవిత ఖైదు పడే అవకాశాలు అయితే ఉంటాయి, దాంట్లో డౌటే లేదు. కాకపోతే ముందుగా ఇన్ని ఉంటాయి అన్నట్టు దీని నేపథ్యంలోనే మెజిస్ట్రేటు దీన్ని క్యాలిక్యులేషన్ చేస్తారు, తర్వాత దాన్ని ఎవిడెన్స్గా కలెక్ట్ మీరు స్వీకరిస్తారు, దాన్ని బేస్ చేసేసుకొని ఆర్గ్యుమెంట్స్ని వింటారు. విన్న తర్వాత దానికి ఒక అనౌన్స్మెంట్ అనేది, ఒక శిక్ష అనౌన్స్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా సరే కానీ ఈ మధ్య కాలంలో ట్రెండింగ్లో ఉంది అని అంటే సెల్ఫీ సూసైడ్ వీడియో అనేది, ఇది చాలా వరకు ఎంత మంచిదో అంత డ్యామేజ్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే పక్కన ఉన్న వాళ్ళకు చెప్పండి, హెచ్చరించండి, పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి, లేదు అంటే పెద్దల సమక్షంలో పెట్టండి, లేదంటే మీకు బాగా క్లోజెస్ట్గా ఉన్న వాళ్ళకి చెప్పండి, లేదంటే కొన్ని రోజుల పాటు వాళ్ళకి దూరంగా ఉండి తర్వాత గొడవంతా సద్దు మరిగిన తర్వాత మళ్ళీ వచ్చే ప్రయత్నం చేయండి. అంతే తప్పించి ప్రాణాలు క్విట్ చేసుకుంటే మళ్ళీ తిరిగి రావు. దయచేసి నేను చెప్పేది ఇదే. కాబట్టి ఏ సమస్యకైనా ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ని ఆలోచించే దిశగా మీరు ఆలోచన చెయ్యాలి తప్పించి ప్రాణాలని వదిలేయాలి అనుకునేంత వరకు మాత్రం వెళ్ళొద్దని నేను ఈ వీడియోలో కోరుకోవడం జరుగుతుంది. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.